Sreeleela పేరు చెప్పగానే ఆమె డాన్సే గుర్తొస్తుంది. ఈ విషయంలో మిగతా హీరోయిన్లతో పోలిస్తే ఈమె టాప్ ప్లేస్ లో ఉంటుంది. ఇప్పుడు ఆ డాన్సుల వల్ల ఈమెని ట్రోలింగ్ కూడా చేశారు. కానీ అవన్నీ పక్కన పెడితే చాలా ఏళ్ల తర్వాత Sreeleela లో మళ్ళీ పాత అమ్మాయి కనిపించింది. ఇందుకు సంబంధించిన వీడియో ఇప్పుడు నెట్టింట వైరల్ గా మారింది. అమెరికాలో పుట్టిన తెలుగమ్మాయి Sreeleela చిన్నతనంలోనే భరతనాట్యం నేర్చుకుంది. అప్పట్లో ఆమె చాలా ఈవెంట్లలో పెర్ఫార్మెన్స్ చేసింది. ఆ వీడియోలు ఇప్పటికీ యూట్యూబ్ లో ఉన్నాయి. ఇక సినిమాలలోకి వచ్చిన తర్వాత క్లాసికల్ డాన్స్ పక్కన పెట్టేసి మాస్ డాన్సులు చేయడం షురూ చేసింది. ఇక దీంతో చాలా మంది పాత Sreeleela ని మిస్ అయ్యారు. ఇక తాజాగా హైదరాబాద్ లో సమతా కుంభ కార్యక్రమం జరిగింది. ఇందులో భాగంగా Sreeleela గోదాదేవి వేషధారణలో క్లాసికల్ డాన్స్ చేసింది. దాదాపు 10 నిమిషాల పాటు నాన్ స్టాప్ గా పెర్ఫార్మెన్స్ చేసింది. ఇక ఆ వీడియోని మీరు కూడా ఒక లుక్ వేయండి.
రంగని.
ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.